హాయ్ అండి. చూడండి సంతోష్ ఎట్లా కూర్చున్నాడో, టిఫిన్ చేసిండు, పైననే కూర్చున్నాడు. కిందికి పోదాం నాన్న అంటే వస్తలేడు. ఇంకా సరే అని నేను కూడా పైననే ఉన్నా. ఇంకా ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి. నిన్న సంతోషం తోలుకొని టైలరింగ్ కాడికి పోతాం కదా మేము. అయితే అక్కడ ఒక ఆమె మెంతి కూర తెచ్చింది. ఒకటే ఒక కట్ట ఉందండి, కొంచెం పెద్దగా ఉంది అంతే. అది ఎంత అని అడిగినా 20 రూపాయలు అని చెప్పింది. అబ్బో నేను షాక్ అయినా అన్నట్లు. ఇట్లా కొనాలంటే ఇంకా అబ్బా అని, అంటే కొన్నప్పుడు కొన్నాము, ఇప్పుడు అనిపిస్తుంది అన్నట్లు నాకు. ఒక 8-10 సంవత్సరాల నుంచి మేము కొంటలేము కదా, ఇప్పుడు అనిపిస్తుంది. అందుకే చెప్తున్నానండి, చిన్న చిన్న ఏమి ఇట్లా మనకు కాస్ట్లీ కుండీలే కావాలని ఏం లేదండి, ఏమి ఇట్లా పోసినా వస్తాయి ఆకుకూరలు అయితే. బకెట్లు అయినా కానీ, గంపలు అయినా కానీ, టిఫిన్ బాక్సుల్లో అన్నీ ఆకుకూరలు వస్తాయండి. మనకు పెద్దవి ఉంటే మంచిదే, పోసుకోవచ్చు. లేకుంటే చిన్న చిన్న దాంట్లో కూడా కొంచెం మట్టి కొంచెం ఎరువేసినామంటే మనకు ఆకుకూరలు మంచిగా వస్తాయండి. అది కూడా ఆర్గానిక్గా ఏ మందు లేకుండా మంచిగా ఉంటుంది. నా చేతనైనంత వరకు అయితే నేను చేసుకుంటున్నానండి. అందరు కూడా చేసుకోవాలని అనుకుంటున్నాను నేను.